పిఠాపురం ఉప్పాడ రైల్వే గేట్ వద్ద పశువుల కొవ్వుతో తయారు చేసిన నెయ్యిను స్టోరేజ్ చేసి నెయ్యి అని అమ్మటం జరిగింది. దీని మీద అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోకుండా విచ్చలవిడిగా ఆవు కొవ్వుతో తయారు చేసిన విచ్చలవిడిగా అమ్మటం జరుగుతుందని స్థానికులు వాపోతున్నారు. కార్తీక మాసం సందర్భంగా ఇలాంటి ఆవు కొవ్వుతో కలిపిన నెయ్యిను హిందుత్వాన్ని కలుషితం చేస్తున్న వారిపై స్థానికులు వాపోతున్నారు. ఇంత జరుగుతున్న అధికారులు మామూలు మత్తులో మునిగిపోయారు. ఈ సందర్భంలో విశ్వ హైందవ పరిషత్ రాష్ట్ర అధ్యక్షులు వెంకటేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ అధికారులు యంత్రాంగం పనిచేసే ఇటువంటి తప్పును జరగకుండా ఉండాలని ఆవేదన వ్యక్తం చేశారు. కార్తీక మాసం దీపాలతో వినియోగించుకునే ఇది ఎటువంటిదో తెలియక ప్రజలు ఆందోళన చెందుతున్నారని, ఇటువంటి సమయంలో ఇలా కల్తీ నెయ్యి హిందువుల మనోభావాలు దెబ్బతింటున్నాయని, దీనిపై అధికారులు తగు చర్యలు తీసుకోవాలని అన్నారు.
ఇవన్నీ రేకులు సార్, ఇవన్నీ రేకులు తీస్తాను, మీకు కావాలంటే ఓపెన్ చేసి చూపిస్తాను.
అది కూడా ఇది ఫుల్.
ఇది ఫుల్ కాదు సార్, నేను చూపిస్తాను మీకు, అందుకే ఒకసారి పట్టుకొని తెస్తాను.
వల్లే దీని మీద సరైన చర్యలు తీసుకోకపోవడం వల్ల ఈ మాఫియాకి ఈ పని జరుగుతుంది. పోయేవారు నాశనం అయిపోయేవారు ఎవరంటే హిందువులు, ఇది తినే ప్రజలు.
ఇది ఏ అధికారికి సంబంధించిందండి?
ఇది కంపల్సరీ కూడా ఇలాంటివి జరిగినప్పుడు మున్సిపల్
ఇది ఫుడ్ ఆయిల్ అది
మన ఇల్లు ఒకసారి వద్దామా బతుకుని.
ఇది ఖాళీయా సురేష్? ఖాళీయా?
ఆ గత చూడండి ఎంత ఉందో.
పవన్ కళ్యాణ్.
ఈ నెలంతా కూడా శివుడికి మహాప్రీతికరమైంది. అలాగే గోమాత అంటే హిందువులకి అలాగే భగవంతుడు కూడా ఎంతో ప్రీతికరమైంది. కానీ మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక హైందవ నాయకుడిగా మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఉత్తి రోజుల్లో కన్నా కార్తీక మాసంలో ఎక్కువ ఆవులను చంపుతారు. కారణం ఏంటంటే వీటితో గిరాకీ ఎక్కువ అంట. ఎందుకంటే ప్రతి దిక్కున కూడా ఈ ప్యాకెట్లు సరఫరా చేయడం, ప్రతి దేవాలయాల దగ్గర ప్రతి కొట్ల దగ్గర ఈ యొక్క కల్తీ ప్యాకెట్లు దొరుకుతున్నాయి. వీటితో భగవంతుడికి అర్పించి వాటితో పాపం చేస్తారు. ఈ రోజు కార్తీక మాసం, ఈ రోజు కార్తీక పౌర్ణమి. ఈ రోజు కార్తీక పౌర్ణమిలో ఎంతమంది హిందువులతో ఈ పాపం చేయించారని చెప్పి మనసు వెలవెల్లాడిపోతుంది. కాబట్టి సనాతన ధర్మాన్ని రక్షించే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు దీని మీద ఏ విధంగా స్పందిస్తారని చెప్పి హైందవులందరం కూడా నిరీక్షిస్తూ ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
కూడా వేస్ట్ బయటపడి
సమయం వీటితో ఎందుకంటే చట్ట వ్యతిరేక పనులు ఎవరు చేసినా కూడా అందరు అధికారులు కూడా సమన్వయంతో వచ్చి చర్యలు తీసుకోవాలి. కానీ ఒక్క అధికారి రావట్లేదంటే మీ దగ్గర ఎంత కాసులు ఎంత దారుణంగా.
లేక చూడండి, అది అలా డబ్బులు వస్తాయని ఇలా పోజేసి ఒకసారి వేసుకుంటాను.
అంటే మీరు యాక్చువల్గా మీద వ్యాపారం చేద్దాం. అలా కాదండి, అది తీయండి ఒకసారి, అది తీయండి ఒకసారి, అది తీయండి, అది తీయండి సార్, అది తీయండి.
ఒక ఈఎంఐకి వస్తాయనండి. నీకే ఇవి బయటపడి అంటే ఇవన్నీ
ఇది దేనికి పంపించేవారు? ఇది
ఏం పంపలేదు, ఒకప్పుడు తెచ్చాను.
దేనికి ఇది?
పిఠాపురం పూర్ణ అన్నపూర్ణ థియేటర్ వెనకాల ఒక ఇంట్లో భారీ ఎత్తున పశు మాంసాలతో అంటే ఆవులని చంపి వాటి యొక్క వ్యర్థాలతో తయారు చేసిన కల్తీ నెయ్యి పట్టుపడడం జరిగింది. మేము గత 2 గంటలు అయింది ఇక్కడికి వచ్చి, ఇంటి దగ్గరికి వచ్చి ఇక్కడ అనుమానం ఉంది, ఇక్కడ మాకు సమాచారం వచ్చిన మేర మేము ఉన్నతాధికారులందరికీ కూడా ఫోన్ చేస్తే నిమ్మకు నీరెత్తుగా మాకు సంబంధం లేదని చెప్పి ఒక అధికారి, మరొక అధికారి మాకు సంబంధం లేదంటే మీరు ఎంత దారుణంగా డబ్బులు మీ చేతికి చిక్కించుకుని మీ నెలమామూలుగా కక్కుర్తుపడి ప్రజల యొక్క ఆరోగ్యాలతో చెలగాడుతున్నారని చెప్పి క్లియర్గా తెలుస్తుంది. ఇవన్నీ కూడా మరి మా ఎక్కడైతే ముఖ్యమైన హోటల్స్ ఉన్నాయో అన్నింటినీ కూడా ఉపయోగిస్తున్నారు. అలాగే ప్రముఖ దేవాలయాలు ఏదైతే ఉన్నాయో, ఎందుకంటే మేము గతంలో కూడా ఇదే ఏరియాలో గుప్తా అనే ఇంటికాడ వారి ఇంటికాడ పట్టుకోవడం జరిగింది. అక్కడ కూడా
పని పని పని.
పని అనే ఆయన ఇంటికాడ కూడా గతంలో ఇదే పట్టుకోవడం జరిగింది. ఇదంతా కూడా పెద్ద మాఫియా, దీని అంతా కూడా అణచివేయాలని చెప్పి ఉన్నతాధికారులు కూడా చెప్పినా కూడా పిఠాపురం కేంద్రం అయింది. కల్తీ పశుమాంసాలతో చేసిన కల్తీ నెయ్య పిఠాపురం కేంద్రం అయిపోయింది. ఎంత దారుణమైన భారీ ఎత్తున టిన్నులతో, భారీ ఎత్తున మిషన్లతో ఇక్కడ తయారు చేస్తున్నారు. అలాగే వాటి బాటిల్ కూడా పెట్టి మరి అమ్ముతున్నారు. మరి అధికారులకి నెలకి మామూలు వెళ్ళిపోతున్నాయి కాబట్టి వాళ్ళకి నెమ్మది నీరెట్టుగా మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదని చెప్పి పక్క జారిపోతున్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రదేశంలోనే ఇలాగ ఉందంటే, ఇలాగే వీళ్ళు కాసులు కక్కుర్తిపడుతున్నారంటే ఎక్కడ జరుగుతుంది న్యాయం? గోహత్యలు జరగకూడదని చెప్పి ఆయన క్లియర్గా చెప్తున్నా కూడా మీరు చేసే పనులు ఎలాగున్న అధికారుల యొక్క కాసులు కక్కుర్తికి గోవులు బలైపోతున్నాయి, ప్రజల ఆరోగ్యాలతో చెలగాడుతూ మారుతున్నారు. మరి ముఖ్యమైన విషయం, ఎక్కడైతే ఇటువంటి పశు వ్యర్థాలతో దీపాలు పెడతారో అక్కడ ఆ గాలంతా కూడా కలుషితమై భయంకరమైన రోగాలతో ప్రజలు చనిపోతారు. వీటినన్నింటిని కూడా అరికట్టవలసిన అధికారులు కాసులు కక్కుర్తిలో, కాసులు మత్తులో జోగుతున్నారు. కనీసం 2 గంటలైంది, ఇంతమంది అధికారులకు ఫోన్ చేసినా కూడా ఒక్కరు కూడా స్పందించకపోవడం అనేది, చివరికి మేమే వచ్చి ఇక్కడ తలుపులు ఓపెన్ చేసి విఆర్ఓ గారి సమక్షంలో తలుపులు ఓపెన్ చేసి చూస్తున్నట్లయితే భారీ ఎత్తున పశు వ్యర్థాలతో తయారు చేసిన గొడ్డు కొవ్వు కనిపించడం జరిగింది. కాబట్టి అధికారులు ఇప్పుడు పిఠాపురంలో జరుగుతున్న ఈ మాఫియాని అరికడతారా, లేకపోతే కాసులు కక్కుర్తితో మీరు ప్రజల ప్రాణాలతో చెలగాటమాడతారని చెప్పి, ఎందుకంటే హిందువుల యొక్క మనోభావాలు తీవ్రంగా దెబ్బతింటున్నాయి. హిందువుల యొక్క మనోభావాలు ఎంత దారుణంగా మీరు దెబ్బతీస్తున్నారంటే ప్రతి పుణ్యక్షేత్రం దగ్గర కూడా వీటినే అమ్ముతున్నారు.
ఈ యొక్క కల్తీ నెయ్యి నమ్మి ఈ యొక్క పశు మాంసం ఆవు ఎందుకంటే హిందువులకు అత్యంత పవిత్రమైంది. అటువంటి పవిత్రమైన ఆవుని చంపి వాటిని మాంసాలతో ఉడికించి వాటి యొక్క కల్తీ కొవ్వుతో మీరు ప్రతి గుడి దగ్గర కూడా ప్యాకెట్లు అమ్ముతున్నారంటే, ప్రతి గుడి దగ్గర బాటిల్ అమ్ముతున్నారంటే ఎంత దారుణం. మీరు చూసినట్టయితే మిషన్ కూడా ఇక్కడే ఉంది, ప్యాకెట్లు చేసే మిషన్ ఇక్కడ ఉంది, బాటిల్ ఇక్కడ ఉంది, ఆ నెయ్యి కూడా అక్కడ ఉంది. మరి ఏ అధికారి మాకు సంబంధం లేదని చెప్పి దులుపుకుంటున్నారో, మీకు సంబంధం లేకపోతే అధికారులుగా రాజీనామా చేసేయండి. ఎవరు ఉన్నత మంచి వ్యక్తులు వస్తారు. ఎందుకంటే సార్ ఈ పాపాన్ని మీ కుటుంబాలకు రాసుకుంటారా? ఏదైతే ఆవులను చంపి ఆ పశు మాంసాలతో చేస్తున్నారో ఈ పాపాన్ని మీ కుటుంబాలకు రాసుకుంటారని చెప్పి మేము అడుగుతున్నాం. మేమేమో ప్రాణాలకు తెగించి గోవును చంపకూడదు, గోహత్యలను చేయకూడదు. పిఠాపురం మహాపుణ్యక్షేత్రం, మహాశివుడు, కుంతి మాధవుడు, అలాగే శ్రీపాదుడు ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రంలో నిత్యం కూడా గోవధులు, నిత్యం కూడా గోమాంస విక్రయాలు, అలాగే కల్తీ నెయ్య. దీని మీద ఏ విధంగా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు స్పందిస్తారని చెప్పి మేము విశ్వ హిందూ పరిషత్ నుంచి తెలియజేస్తున్నాం.